గత 10 రోజుల నుంచి ఏ పత్రిక చూసినా, ఏ టీవీ ఛానల్ చూసినా ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించారని, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు పరిశీలిస్తున్నారని, పర్యవేక్షిస్తున్నారని, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశామని చెప్పని ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. మరి ఆ రకంగా సమీక్షలు చేశామని చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు వాస్తవంగా క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపితే ఏం జరుగుతుంది అన్నటువంటి దానికి నిదర్శనం మొన్న రామంతపూర్లో విద్యుత్ ఘాతానికి బలైనటువంటి ఆరుగురు యొక్క సంఘటన ఒకవైపునుంటే, మళ్ళీ నిన్న అదే రకంగా అదే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి ఒక అనాలోచిత నిర్లక్ష్య అలసత్వ వైఖరి వల్ల పాతపట్నంలో ఇద్దరు మరణించినటువంటి సంఘటన ఇంకొకటి వెలుగులోకి వచ్చింది. అంటే ఈ ముఖ్యమంత్రి సమీక్ష నామకే వాస్తేనా లేదా కామ్కే వాస్తేనా అని నిలదీయటం కొరకు, అడగటం కొరకు, ప్రశ్నించడం కొరకే ఈరోజు రామంతపూర్ ప్రజానికం ఉవ్వెత్తున లేచి బంద్ పాటించిందని చెప్పని నేను ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా. అయ్యా, ఈ యొక్క ముఖ్యమంత్రి అసలు పని చేస్తున్నాడా లేదా అన్నటువంటి విషయాన్ని కూడా నిలదీయటం కొరకే ఈరోజు రామంతపూర్లో ఉన్నటువంటి వాణిజ్య సంస్థలన్నీ కూడా బంద్ పాటించాయి, పాఠశాలలు కూడా బంద్ పాటించాయి, కళాశాలలు కూడా బంద్ పాటించాయి. అదే రకంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం కూడా లావాదేవీలు స్తంభింపజేసినటువంటి విషయంతో పాటు అన్ని కుల సంఘాలు కూడా, రాజకీయ పార్టీలు కూడా, స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రముఖులు కూడా ముందుకొచ్చి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి ఆరుగురు ప్రాణాలు బలైనాయి. ఈ రామంతపూర్ సంఘటన రాష్ట్రానికి కనువిప్పు కలగాలి, అధికారుల యొక్క మెడలు వంచాలి, ప్రభుత్వం దిగి రావాలన్నటువంటి ఒక డిమాండ్తో సాగుతున్నటువంటి ఒక పోరాటంలో ఈరోజు బంద్ మొదటి దశగా పూర్తయింది, విజయవంతమైంది. అయినా కూడా ఈ ప్రభుత్వం ఇంకా అదే రకంగా వ్యవహారం కొనసాగిస్తా అంటే మాత్రం ప్రత్యక్ష చర్యకు కూడా దిగుతామన్నటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క ప్రజానీకంలో ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాలని ఆదుకోవటం కొరకు 50 లక్షల నష్టపరిహారం ఒకవైపున, ఆ కుటుంబంలో ఉద్యోగం మరొక వైపున, ఆసుపత్రి పాలైనటువంటి ఆ యొక్క యువకులకి ఉచితంగా అత్యంత కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్నటువంటి ఒక డిమాండ్లో భాగంగా జరుగుతున్నటువంటి ఒక పోరాటం అని చెప్పని పేర్కొంటూ కంటి తుడుపు చర్యగా 5 లక్షలు ఇస్తామంటే మీరు ప్రాణానికి వెల ఈ రకంగా కట్టి అవమానపరుస్తారా అని చెప్పని మేము ప్రశ్నిస్తూ ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం మెడలు వంచేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుందని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
పరిహారం వెంటనే ప్రభుత్వ ఉద్యోగంలో కల్పించాలి. 50 లక్షల నష్టపరిహారం వెంటనే, 50 లక్షల నష్టపరిహారం వెంటనే.